నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక్కసారి సేల్ డీడ్ కానీ, లేకపోతే పార్టీషన్ డీడ్ కానీ, గిఫ్ట్ డీడ్ కానీ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత క్యాన్సిల్ చేయాలంటే ఇట్లా అన్యాయంగా రిజిస్ట్రేషన్ చేశారు, అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశారు, అసలైన వ్యక్తి రిజిస్ట్రేషన్ చేయలేదు, ఇది క్యాన్సిల్ చేయండి అంటే సదరు సబ్ రిజిస్ట్రార్కి, డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్కి అర్హత ఉందా క్యాన్సిల్ చేయడానికి అంటే, ఇదే విషయాన్ని నివృత్తి చేస్తూ మద్రాస్ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం justice SM Subrahmanyam, justice K రాజశేఖర్తో కూడిన డివిజన్ బెంచి తీర్పిచ్చింది. ఎట్టి పరిస్థితుల్లోనూ తమంతట తాము ఏ డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ అయినా సబ్ రిజిస్ట్రార్ అయినా ఒకసారి ఇట్లాంటి రిజిస్ట్రేషన్ చేస్తే తమంతట తాము కానీ ఎవరైనా అప్లికేషన్ పెట్టుకుని రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయాలి అని అడిగినా కానీ చేయడానికి హక్కు లేవు. కేవలము కోర్టుకు వెళ్ళాలి, కోర్టులో కోర్టు ఆదేశాలతో మాత్రమే క్యాన్సిల్ చేయాలి. కానీ సబ్ రిజిస్ట్రార్ కానీ డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ కానీ తమంతట తాము కానీ ఎవరైనా అప్లికేషన్ పెట్టి ఈ డీడ్ని రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయండి అని అంటే క్యాన్సిల్ చేయడానికి అర్హత లేదు, అధికారాలు లేవు, జ్యూరిడిక్షన్ లేదు, పరిధి లేదు అని ఈ తీర్పు ద్వారా మనకి తెలిసేదేంటి? ఇది Neta Wattage Technologies versus Inspector General of Registration and Stamps. దీనివల్ల మనకు తెలిసేదేంటి? ఏదైనా సరే రిజిస్ట్రేషన్ అయినా డాక్యుమెంటు క్యాన్సిల్ చేయాలి అంటే కేవలము కోర్టే చేయాలి, అంతేగాని తమంతట తాము డిస్ట్రిక్ట్ కానీ సబ్ రిజిస్ట్రార్ కానీ క్యాన్సిల్ చేయడానికి లేదు. ఒకవేళ ఎవడైనా రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళు అడిగినా కూడా క్యాన్సిల్ చేయాలి అంటే క్యాన్సిల్ చేయడానికి వీల్లేదు. ఓన్లీ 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 న్యాయస్థానం మాత్రమే క్యాన్సిల్ చేసే హక్కు ఉంది, న్యాయస్థానానికి మాత్రమే పరిధి ఉంది. డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్కి కానీ సబ్ రిజిస్ట్రార్కి కానీ ఎటువంటి హక్కులు లేవు ఇటువంటి క్యాన్సిల్ చేయడానికి అని ఈ తీర్పు ద్వారా మనకు తెలుస్తోంది. Thank you.